Bhagat Singh అతను భారత స్వాతంత్ర సంగ్రామంలోకి దూసుకొచ్చిన నిప్పు కణం, నిలువెల్లా స్వాతంత్ర కాంక్షతో రగిలిపోయే అగ్ని పర్వతం, మాతృదేశ విముక్తే ఆశయంగా ఆంగ్లేయులపై లంఘించిన విప్లవ సింహం. తన ధైర్య సాహసాలతో తెల్లదొరల గుండెల్లో వణుకు పుట్టించిన అగ్గి బరాట, సామ్రాజ్యవాదంపై ఎక్కుపెట్టిన తూటా అతనే Bhagat Singh. వ్యాపారం కోసమని వచ్చి ఇక్కడే పాతుకుపోయిన ఆంగ్లేయులు క్రమంగా దేశాన్ని తమ గుప్పిట్లోకి తీసుకున్నారు. భారతీయుల స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించి ఇష్టారాజ్యంగా పాలించడం మొదలెట్టారు. అదేమిటని ప్రశ్నిస్తే నేరం, ఎదురు తిరిగితే పాపం. ఆడా మగ చిన్న పెద్ద అని లేదు, దారుణంగా హింసించేవారు, చిత్రహింసలకు గురి చేసేవారు. హాహాకారాలు ఆక్రందనలతోనే రోజు మొదలయ్యేది. ఏమిటి అన్యాయం అని అడిగే నాథుడు లేడు. చిన్నతనం నుంచి ఇదంతా చూస్తూ వస్తున్నాడు Bhagat Singh. తన చుట్టూ జరుగుతున్న దారుణాలు లేత వయసులోనే Bhagat Singh హృదయంలో నిప్పు రాజేశాయి. భారతీయులపై బ్రిటిష్ పోలీసులు చేస్తున్న దౌర్జన్యాలు, అవమానాలు చూసి ఆ లేత కళ్ళు చింత నిప్పులయ్యేవి. తోటి పిల్లలతో ఆడుకోకుండా నిత్యం అశాంతితో, ఆలోచనలతో తనదైన లోకంలో ఉండేవాడు Bhagat Singh. 11 ఏళ్ల వయసులో జరిగిందో దారుణకాండ. అదే జలియన్ వాలా బాగ్ మారణకాండ. 1919 ఏప్రిల్ 13 బైసాఖీ రోజున అమృత్సర్లోని జలియన్ వాలా బాగ్లో వేలాది మంది సమావేశమయ్యారు. ఇది మూడు వైపులా మూసుకుపోయి ఉంటుంది. నాలుగో వైపు ఓ సన్నని ఇరుకైన మార్గం ఒక్కటే ఉంటుంది. లోపలికి వెళ్లాలన్నా బయటకు రావాలన్నా అదొక్కటే మార్గం. సమావేశం మొదలైన ఓ గంట తరువాత బ్రిగేడియన్ రెజినాల్డ్ డయ్యర్తో 90 మంది బ్రిటిష్ ఇండియన్ సోల్జర్స్తో అక్కడికి చేరుకున్నాడు. గుంపుపై తుపాకులు ఏం చేశాడు? ఎలాంటి వార్నింగ్ ఇవ్వకుండా ఫైరింగ్కు ఆదేశాలు ఇచ్చేశాడు. అంతే, దడదడమంటూ తుపాకులు గర్జించాయి. నిస్సహాయులైన ప్రజలు పిట్టల్లా రాలిపోయారు. పారిపోయే మార్గం లేదు. దిక్కుతోచని కొందరు ప్రాణాలు కాపాడుకునేందుకు అక్కడున్న బావిలోకి దూకేశారు. ఆర్తనాదాలతో జలియన్వాలా బాగ్ దద్దరిల్లింది. దాదాపు 1400 రౌండ్లు కాల్చాక, అది అమ్యునేషన్ అంతా ఖాళీ అయ్యాక గాని ఫైరింగ్ ఆగలేదు. బ్రిటిష్ వారి రికార్డుల ప్రకారమే మొత్తం 379 మంది అమాయకులు చనిపోయారు. ఈ దారుణ మారణకాండ Bhagat Singh గుండెల్ని మెలిపెట్టింది. ఆ లేత హృదయంలో ఓ అగ్ని పర్వతం బద్దలయ్యింది.
ఎక్కడి నుంచో వచ్చారు, మాపై పెత్తనం చెలాయిస్తున్నారు, వారిని తరిమి కొట్టాలి, అందరూ సంతోషంగా ఉండాలి. పడుకున్నా ఆడుకుంటున్నా Bhagat Singh మది నిండా ఇవే ఆలోచనలు. అప్పుడు అతని వయసు 13 ఏళ్లు. అటు మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతోంది. Bhagat Singh ఉత్సాహంగా ఈ ఉద్యమంలో పాలు పంచుకున్నాడు. పాఠ్య పుస్తకాలను తగులబెట్టాడు. ఉన్నట్టుండి గాంధీ ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ను నిలిపివేశాడు. అప్పటి వరకు గాంధీ మార్గాన్ని అనుసరిస్తున్న భగత్ సింగ్కు ఈ నిర్ణయం శరాఘాతంలా తాకింది. అప్పుడే ఆయన తన పంథా మార్చుకున్నాడు. ఆంగ్లేయులకు అర్థమయ్యేలా చెప్పాలంటే హింసే ఆయుధమని భావించాడు Bhagat Singh. అదే సమయంలో ఆయనకు చంద్రశేఖర్ ఆజాద్తో పరిచయమైంది. అందరూ కలిసి బ్రిటిష్ ప్రభుత్వానికి పక్కలో బల్యంలా తయారయ్యారు. స్వాతంత్ర సంగ్రామం క్రమంగా ఊపందుకుంటోంది. ఒకవైపు హర్తాళ్లు, మరోవైపు అరెస్టులతో పరిస్థితి దిగజారుతూ వస్తోంది. హిందూస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ మూడో కంటికి తెలియకుండా తమ కార్యకలాపాలు కొనసాగిస్తోంది. అక్కడే Bhagat Singh బృందం బాంబులు తయారు చేయడం నేర్చుకుంది. అటువైపు ఆంగ్లేయుల పాలనను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు ఊపందుకున్నాయి. ఇంకోవైపు అదను చూసి దెబ్బ కొట్టే రహస్య దళాలు ఆంగ్లేయులకు ముచ్చెమటలు పట్టిస్తున్నాయి. ఇలా కాదనుకున్న బ్రిటిష్ ప్రభుత్వం డిఫెన్స్ ఆఫ్ ఇండియా యాక్ట్ పేరుతో ఓ చట్టానికి రూపకల్పన చేసింది. దీని ప్రకారం పోలీసులకు మరిన్ని అధికారాలు సమకూరుతాయి. అనుమానం వస్తే చాలు ఎవరినైనా ఎక్కడైనా అరెస్టు చేసి కటకటాల్లో వేయవచ్చు. విప్లవకారులను అణచివేసేందుకు ఉద్దేశించిన ఆ బిల్లు నేషనల్ అసెంబ్లీలోకి చర్చకు రానుంది. ఇదే మంచి సమయం. ఇంగ్లీషు దొరల చెవుల్లో పేరుకుపోయిన తుప్పును వదిలించాలంటే అసెంబ్లీలో బాంబు పేల్చాలి. ఈ మాట వినగానే తోటి సభ్యుల నోట మాట రాలేదు. ఎస్, అసెంబ్లీ సమావేశం జరుగుతుండగా బాంబు విసరాలి, కానీ ఎవ్వరూ గాయపడకూడదు, అక్కడే పోలీసులకు లొంగిపోవాలి. ఇది Bhagat Singh ఆలోచన. ఎవరినో చంపాలని కాదు, తాము పేల్చే బాంబు బ్రిటిష్ ప్రభుత్వంలో చలనం తీసుకురావాలి, వారిలో వణుకు పుట్టాలి. భారత్లో పేలే ఈ బాంబు శబ్దం ఇంగ్లండ్లో కూర్చున్న రాణికి వినిపించాలి. Bhagat Singh ఐడియాకు అసోసియేషన్ సభ్యులు ఓకే అన్నారు. వెంటనే Bhagat Singh తన సహచరుడు బటుకేశ్వర్ దత్తో కలిసి ఢిల్లీ బయలుదేరాడు. April 8, 1929, National Assembly, Delhi. ఇద్దరూ అసెంబ్లీలోని విజిటర్స్ గ్యాలరీలోకి వెళ్ళి కూర్చున్నారు. బాంబు పేల్చడానికి అనువైన ప్రదేశం చూసుకున్నారు. కామ్గా లేచి అసెంబ్లీలో ఎవరూ లేని చోట బాంబును విసిరారు. వెంటనే అరుపులు, కేకలు, ఉరుకులు, పరుగులు. బాంబు విసరగానే తమతో తీసుకొచ్చిన కరపత్రాలు గాలిలోకి విసిరి నినాదాలు చేశారు. ఆ వెంటనే ఇద్దరూ పోలీసులకు లొంగిపోయారు. అసెంబ్లీలో బాంబు పేలుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. బ్రిటిష్ ప్రభుత్వం ఉలిక్కిపడింది. సాఫీగా సాగుతున్న స్వాతంత్ర పోరాటంలో ఇలాంటి దుందుడుకు చర్యలు పనికిరావని అహింసావాదులు రుసరుసలాడారు.
శాంతియుత పద్ధతుల్లోనే స్వాతంత్రం వస్తుందని వాదించారు. కోర్టులో విచారణ జరుగుతోంది. అసెంబ్లీలో ఉద్దేశపూర్వకంగా బాంబు విసిరినందుకు bhagat singh, బటుకేశ్వర్ దత్లకు ద్వీపాంతర వాసం విధిస్తూ జడ్జి తీర్పు చెబుతాడు. అదే సమయంలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ మిగతా సభ్యులు పోలీసులకు పట్టుబడతారు. తోటి సభ్యులే కొందరు నమ్మక ద్రోహానికి పాల్పడ్డారు. శాండర్స్ కేసు మళ్లీ ఓపెన్ చేశారు. వీరెవరూ ఊహించని పరిణామం ఇది. అయితే అన్నింటికీ తెగించే వచ్చారు. కేసు ఏదైతేనేం, ఏ శిక్ష పడితేనేం మళ్లీ విచారణ మొదలైంది. విచారణ సందర్భంగా bhagat singh బృందం వెలిబుచ్చే అభిప్రాయాలు, ఆలోచనలు పత్రికల ద్వారా దేశ ప్రజలందరికీ చేరుతున్నాయి. వాడవాడలా హర్తాళ్లు, ఆందోళనలు మొదలయ్యాయి. భగత్ సింగ్ను సమర్థించేవారు, అతను పయనించే మార్గం సరి అయినది కాదని వాదించేవారు, ఇలా రెండు వర్గాలుగా చీలిపోయారు. ఆంగ్ల దొరల వివక్ష ఏ విధంగా ఉండేదంటే చివరకు జైల్లో బ్రిటిష్ ఖైదీలను, భారతీయ ఖైదీలను వేరువేరుగా చూసేవారు. దీన్ని bhagat singh తీవ్రంగా వ్యతిరేకించాడు. అందరినీ సమానంగా చూడాలంటూ నిరాహార దీక్ష చేపట్టాడు. 64 రోజుల పాటు తన దీక్షను కొనసాగించాడు. బ్రిటిష్ ఉన్నతాధికారుల అంతరంగిక సమావేశాల్లోనూ విందు భోజనాల సమయంలోనూ bhagat singh ప్రస్తావన వచ్చేది. ఇది అధికారుల్లో తీవ్ర ఆందోళన కలిగించింది. బలవంతంగా bhagat singh అతని సహచరుల చేత దీక్షను విరమింపజేసి విజయ గర్వంతో తలెగరేశారు. ఏం జరగబోతోందో తెలుసు, ఈలోగా ఏం చేయాలో కూడా వారికి తెలుసు. అందుకే శాండర్స్ కేసు విచారణను చక్కగా ఉపయోగించుకున్నారు. కోర్టును వేదికగా చేసుకుని తమ భావజాలాన్ని పత్రికల ద్వారా జనానికి చేరవేశారు. bhagat singh ఐడియా చక్కగా పనిచేసింది. ప్రజల్లో ఉవ్వెత్తున ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తాయి. హింసాయుత పద్ధతులతో ఏమీ సాధించలేమని గాంధీ బోధనలు ఒకవైపు, విధానాలు ఏవైనా స్వాతంత్రం సాధించడమే లక్ష్యం కావాలని bhagat singh అతని సహచరుల వాదనలతో దేశవ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కోర్టును bhagat singh తన ప్రచారానికి వేదికగా మార్చుకున్నాడని ఆలస్యంగా అర్థం చేసుకున్న బ్రిటిష్ అధికారులు వారి ఆబ్సెన్స్లోనే విచారణ జరిగేలా ఆదేశాలు జారీ చేశారు. కొన్ని రోజులు విచారణ సాగిన అనంతరం శాండర్స్ హత్య కేసులో bhagat singh, రాజ్గురు, సుఖదేవ్లకు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు వెలువడింది. ఈ విషయం తెలిసిన వెంటనే ముగ్గురు హర్షం వ్యక్తం చేశారు. దానికి భిన్నంగా ఏమీ జరగదని వారికి తెలుసు. అందుకే తొనకలేదు, బెనకలేదు. పైగా దేశం కోసం ప్రాణాలు బలిచ్చే అవకాశం దక్కిన అదృష్టవంతులం తామే అన్నట్టుగా సంతోషం వ్యక్తం చేశారు. Bhagat singh, రాజ్గురు, సుఖదేవ్ల ఉరిశిక్షను రద్దు చేయాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళన మొదలయ్యింది. యువత ఆవేశంతో ఊగిపోతోంది. మహాత్మా గాంధీపై ఒత్తిడి పెరిగిపోయింది. కానీ మహాత్ముడు కూడా ఏమీ చేయలేకపోయారు. అన్ని అడ్డంకులు తొలగిపోవడంతో ఏమాత్రం ఆలస్యం చేయదలుచుకోలేదు బ్రిటిష్ ప్రభుత్వం. ఉన్న పళంగా ముగ్గురికి ఉరిశిక్ష అమలు చేయాలని హుటాహుటిన ఆదేశాలు జారీ అయ్యాయి.
చకచకా ఉరితీతకు ఏర్పాట్లు చేశారు. తాము బతికేది మరికొన్ని క్షణాలే అని అర్థమైపోయింది. అయినా అదే ధైర్యం, అదే ధిక్కారం. దేశం కోసం ప్రాణమిస్తున్నామన్న అనుభూతితో వారి కళ్ళు వెలిగిపోయాయి. కొన్ని వందల మందికి అవలీలగా ఉరిశిక్షను అమలు చేసిన జైలు సూపరింటెండెంట్ కూడా వారి మనోధైర్యాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. తప్పనిసరి తన విధులు నిర్వర్తించాడు. చివరి కోరికగా ముగ్గురు ఒకరినొకరు మనసారా కౌగులించుకున్నారు. చిరునవ్వుతో ఉరితాడును ముద్దాడారు. 1931 మార్చి 23న లాహోర్ జైల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులకు ఉరిశిక్ష అమలు చేశారు. సాధారణంగా ఉరిశిక్షలు ఉదయం 8 గంటలకు అమలు చేసేవారు. కానీ హుటాహుటిన తీసుకున్న నిర్ణయం కారణంగా సాయంత్రం 7 గంటలకు ఈ ముగ్గురిని ఉరితీశారు. కేవలం 24 ఏళ్ల వయసులోనే బ్రిటిష్ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టించిన భగత్ సింగ్ తన సహచరులతో పాటు దేశమాత విముక్తి కోసం ఆనందంగా ఉరికంబం ఎక్కాడు. ఫ్రీడమ్, టోటల్ ఫ్రీడమ్, అదే గమ్యం, అదొక్కటే లక్ష్యం. స్వాతంత్రం అడుక్కుంటే వచ్చేది కాదు, దయతలచి ఇచ్చేది కాదు. ఆంగ్లేయుల గూబ మీద కొట్టి లాక్కోవాలి. చేసిన తప్పులకు మర్చిపోలేని గుణపాఠం చెప్పాలి. ఇదే ఆశయంతో అనుక్షణం రగిలిపోయాడు. తన కోసం కాకుండా దేశం కోసం బతికాడు. దేశం కోసమే అమరుడయ్యాడు. భారత స్వాతంత్ర సంగ్రామంలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్నాడు భగత్ సింగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.